తాజాగా మూడ్ ఆఫ్ ఏపీ పేరుతో ప్రీ పోల్ సర్వే ఒకటి నిర్వహించారు. ఈ ప్రీ పోల్ సర్వే పేరిట ఒక సంస్థ నుంచి నిర్వహించిన సర్వేలో ఒక వినూత్న ఫలితాలు వచ్చాయి. అటు తెలుగుదేశం Janasena కూటమి కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ కానీ ఎన్ని స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉంటుంది అనేది వీళ్ళు ఎంపీ సీట్ల విషయంలో అయితే చెప్పుకొచ్చారు. ప్రధానంగా మొత్తం 25 ఎంపీ సీట్లకు గాను ఇప్పటికిప్పుడు గనక ఎన్నికలు జరిగితే వైసీపీకి 10 ఎంపీ సీట్లు వస్తాయని ఆ సర్వే చెప్పుకొచ్చింది. అలాగే టీడీపీ Janasena కూటమికి 9 సీట్లు వస్తాయని, హోరాహోరీ పోరుగా ఉండే సీట్లు అయితే 6 అని డిసైడ్ చేసింది. ఇందులో వైసీపీకి వచ్చే 10 ఎంపీ సీట్లు కూడా ఎక్కడెక్కడ అనేది వీళ్ళు చెప్పుకొచ్చారు. ప్రధానంగా విజయనగరం, అరకు, అమలాపురం, ఏలూరు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి, విజయవాడ, అరకు, నంద్యాలలో వైసీపీ ఎంపీ సీట్లు గెలుచుకుంటుంది అనేది. అలాగే తెలుగుదేశం Janasena గనక కలిసి బరిలోకి దిగితే శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, నరసరావుపేట, బాపట్ల, నరసాపురం, కాకినాడ, కర్నూలు, హిందూపురం ఇక్కడ అవకాశాలు ఉన్నాయి అనేది. అదే టైంలో హోరాహోరీ పోరుగా ఉన్న 6 సీట్లు ఏంటంటే రాజమండ్రి, అనంతపూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, మచిలీపట్నం. ఇందులో హోరాహోరీ పోరు ఉంటుందండి. అంటే ఒక రకంగా ఈ సర్వే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నిజంగా మరి ఇప్పటికే ఆల్రెడీ 22 స్థానాల్లో ఎంపీ స్థానాలు గెలుచుకుంది 2019లో వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు 10 సీట్లకి పడిపోవడం అంటే నిజంగా అంత యాంటీ ఇంకంబెన్సీ ఉందా, అది కూడా పార్లమెంటు స్థానాల మీద అంత ప్రభావం ఉంటుందనేది ఒక కీలక పాయింట్. కాకపోతే ప్రతి ఎంపీ సీటు పరిధిలో 7 అసెంబ్లీ సీట్లు ఉంటాయి కాబట్టి అలా చూసుకుంటే వైసీపీకి 70 అసెంబ్లీ సీట్లు, టీడీపీ Janasena కూటమికి 63 సీట్లు రావచ్చు అనేది సర్వే చెప్తుంది. అంటే ఎంపీ సీట్లో హోరాహోరీ పోరు ఉన్న చోట ఆ 48 అసెంబ్లీ స్థానాలు ఎవరి ఖాతాలో వెళ్తాయనేది ఇక్కడ కీలకం. కాకపోతే ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ ఈ సర్వే ప్రకారం చూసుకుంటే ఇద్దరికి ఎవరికి రావట్లేదు, 88 మ్యాజిక్ ఫిగర్ కాబట్టి. సో ఎవరికైనా సరే ఇప్పుడు వైసీపీకి అయితే ఈ సర్వే చెప్తున్నట్టు ఇంకా 18 సీట్లు అవసరపడతాయి. అదే Janasena తెలుగుదేశం పార్టీ కాంబోకి అయితే ఇంకా దాదాపు 25 సీట్లు అవసరం ఉంటాయి. మరి ఈ సర్వే ఎంతవరకు వాస్తవం, నిజంగా అంత యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఉందా ప్రభుత్వానికి వ్యతిరేకంగా? కేవలం 60 స్థానాలకి పడిపోవడం అంటే అది చాలా దారుణమైన విషయం. మరి ఏం జరుగుతుందో చూద్దాం.